నెల్లూరు జిల్లా రాపూరు మండలం తానంచెర్ల సమీపంలో గల చెన్ను గార్డెన్స్ లో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ స్థానికంగా గత ప్రభుత్వంలో రెచ్చిపోయిన భూ కబ్జాదారులపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ సంక్రాంతిపల్లి గ్రామం సమీపంలో గతంలో ఓ వైసీపీ నాయకుడు వంద ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి దోచుకున్నారని, పిన్నేరు వాగు కాలువ నీటిని సైతం రైతులకు వెళ్లనీయకుండా తన పొలాలకు మళ్లించుకున్నాడని, ఆ భూమిలోకి రెవెన్యూ సిబ్బందిని సర్వేయర్ పంపి సర్వే చేసి ప్రభుత్వ భూమిని గుర్తించి మార్కింగ్ ఇచ్చామని, ఆ భూములు ఎవరైతే పేదలు ఉన్నారో వారికి ఇచ్చేలా చూస్తామని, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూ కబ్జాదారులను కట్టడి చేయడానికి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెచ్చారని, ఈ యాక్ట్ ద్వారా నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి కేసులు నమోదు చేస్తామని, ఈ ప్రక్షాళన ఇప్పుడే మొదలైందని, ఇంకా ప్రక్షాళన కొనసాగుతుందని, కబ్జాల నుంచి విడుదల చేసిన భూములకు పేదలకు పంచుతామని, రాపూరు మండలం ఇలాంటి భూ కబ్జాలు చాలా జరిగాయని, వాటిని గుర్తించి భూమి లేని నిరుపేదలకు ఆ భూములు పంచుతామని తెలిపారు.
గత ప్రభుత్వంలో భూ కబ్జాదారులు ఏర్పడి బరితెగించి వందల ఎకరాలు ఆక్రమించుకొని వాళ్ళు పిన్నేరు కాలువను కూడా వాళ్ళ పొలాల పై వైపు తిప్పుకొని, అంటే రైతులు కూడా నీళ్లు పోనీయకుండా ఆ విధంగా చేశారు. దాన్ని ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు పంపించి సర్వే చేయించి ఇప్పుడు మార్కింగ్ ఇచ్చారు. ఎక్కడైతే ఎక్కడైతే ఎక్కడి వరకు వాళ్ళ ల్యాండ్ ఉందో, ప్రభుత్వ భూమి ఎక్కడుందో దాన్ని మార్కింగ్ ఇచ్చి ఈరోజు మిషన్లు కూడా పనిచేస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర అనుకోవడం వంద ఎకరాల పైన వస్తుంది. పేదవాళ్ళకి ఎవరికైతే పొలాలు లేకుండా పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ఒకటే, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత భూ గ్రాఫింగ్ యాక్ట్ కూడా పెట్టాడు. ఆ యాక్ట్లో నాన్ బెయిలబుల్ సెక్షన్, ఇలాంటి వాళ్ళని ఆ యాక్ట్లోనే ఆ కేసు పెట్టి ఆ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా ఉండాలంటే ఇలాంటివి జరగాలి. ఇది ప్రారంభం మాత్రమే, ఈరోజు స్టార్ట్ అయింది. ఇంకా చాలామంది ఉన్నారు ఆక్రమించి. ఎవరైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించున్నారో అవన్నీ కూడా ప్రక్షాళన చేసి తీసి ప్రజలకు ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలోనే ఇవన్నీ జరిగాయి.
ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలనలో ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యంగా ఈ విధంగా అన్ని రకాలుగా పొలాలు దోసుకోవడమైనా, ఇంకొక వ్యాపారంలో రౌడీలు చేయడమైనా అన్నింటిలో కూడా చేసి చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు ప్రక్షాళన చేసి గత చే గతంలో చేసినటువంటి రౌడీజాన్ని మొత్తం కూడా బయటపెట్టి వాళ్ళందరినీ కూడా కాపాడుకునే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. ఇంకా ఉన్నాయి, ఇంకా రాపూర్ మండలంలో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తీస్తాం. తీసి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసి తర్వాత ఎవరికైతే పొలాలు లేకుండా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పట్టాలు కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.